హాయ్ అండి, welcome back to Shivani trendy collection. Store address LB Nagar LPT మార్కెట్లో ఉంటుందండి. Shop number 29. ఈరోజు వీడియోలో 3 పీస్ సెట్స్ అండి. పార్టీ వేర్ కలెక్షన్స్ ఉన్నాయి, బడ్జెట్ ఫ్రెండ్లీ కలెక్షన్, మంచి కలర్ కాంబినేషన్స్లో ఉన్నాయి. వీడియోను ఎవరు స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి. డ్రెస్సెస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి మా వీడియోని షేర్ చేయండి. ఆన్లైన్లో తీసుకోవాలనుకుంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ సెండ్ చేయండి. డ్రెస్తో పాటు సైజ్ కూడా మెన్షన్ చేయండి. ఆన్లైన్ పేమెంటే ఉంటుందండి, సిఓడి ఆప్షన్ లేదు. డిటీడీసీ కొరియర్ చేస్తాము. 3 to 4 working days time పడుతుందండి. ఎండ్ ఆఫ్ the day మీకు ట్రాక్ డీటెయిల్స్ కూడా పెడతాము. ఫస్ట్ వెరైటీ చూద్దామండి. మంచి బ్రింజల్ కలర్ షేడ్లో అండి, చాలా ట్రెండింగ్లో ఉంది కలర్ కాంబినేషన్. ప్రీమియం క్వాలిటీలో మనకు మస్లిన్ సిల్క్ వెరైటీ. నెక్ లైన్లో మనకు బోట్ నెక్ ఇస్తారు. ఇలా సరోసకి స్టోన్ వర్క్ అనేది వస్తుందండి. పార్టీ వేర్కి అయితే చాలా బాగుంటుంది డ్రెస్ అయితే. 3/4 స్లీవ్స్ ఉంటాయండి. స్లీవ్ దగ్గర కూడా మనకు నీట్గా క్రీమ్ కలర్ షేడ్లో పైపింగ్ ఇచ్చారు. మిడిల్ పార్ట్లో కూడా మనకు చిన్నగా స్టోన్ వర్క్ ఇచ్చారండి. ఫ్యాబ్రిక్ అయితే స్మూత్గా ఉంటుందండి, షైనింగ్తో ఉంటుంది. లోపల ఫుల్ లెంత్ లైనింగ్ వస్తుంది. దీనికి కాంట్రాస్ట్లో బాటమ్ ఇచ్చారు, స్ట్రేట్ కట్ బాటమ్. బాటమ్కి కూడా మనకు సైడ్లో జిప్ ఇచ్చారు అండ్ లోపల లైనింగ్ కూడా వస్తుంది. అండ్ దుప్పటా చాలా బాగుంటుందండి. 1600 రూపీస్ ప్రైస్ రేంజ్లో మంచి party wear dress and trending colour combination. దీంట్లో ఎల్ అండ్ ఎక్సెల్ సైజెస్ ఉన్నాయి. చందేరి సిల్క్లో మనకు ఆల్ ఓవర్ జరీ వర్క్తో పాటు చిన్నగా థ్రెడ్ ఎంబ్రాయిడరీ వర్క్తో ఫ్లవర్ డిజైన్ ఇచ్చారు. దుప్పటాతో డ్రెస్ లుక్ వస్తుందండి. ఎల్ అండ్ ఎక్సెల్ సైజెస్ మాత్రమే ఉన్నాయి. ఓన్లీ 2 సైజెస్ ఉన్నాయి. సింగిల్ కలర్ మల్టిపుల్ పీసెస్ ఉన్నాయి. ఎం వాళ్ళు కూడా ఎల్ తీసుకొని సైడ్లో ఆల్టర్ చేసుకోవచ్చు. 1600 రూపీస్ అండి ప్రైస్ రేంజ్లో. మీకు డ్రెస్ నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసుకోండి, స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ సెండ్ చేయండి. నెక్స్ట్ వెరైటీ అండి, మంచి గ్రీన్ అండ్ బ్లూ కలర్ కాంబినేషన్లో అండి. మస్లిన్ సిల్క్ వెరైటీ ఇది కూడా. నెక్ లైన్లో మనకు మంచిగా నీట్గా కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్లో బీడ్ వర్క్లో కర్దానా వర్క్తో నీట్గా మొగ్గం వర్క్ ఇచ్చారండి. స్లీవ్ దగ్గర కూడా మనకు సేమ్ వర్క్ ఇచ్చారు. మిడిల్ పార్ట్ అంతా బూటీ డిజైన్, లోపల లైనింగ్ ఉంటుంది. ఫ్యాబ్రిక్ అయితే స్మూత్గా ఉంటుందండి, షైనింగ్తో ఉంటుంది. స్ట్రేట్ కట్ బాటమ్ వస్తుంది. అండ్ దుప్పటా అయితే హైలైట్ అండి ఈ డ్రెస్కి. చందేరి సిల్క్ దుప్పట్టా అండి. ఆల్ ఓవర్ మనకి ఇలా డిజిటల్ ప్రింట్లో వీవింగ్ బార్డర్తో పాటు చిన్నగా బూటీ డిజైన్ వీవింగ్తో ఉంటుంది. 1300 రూపీస్ ఓన్లీ అండి. M to XXL sizes ఉన్నాయి.
అందరికీ సెట్ అయిపోయే కలర్ కాంబినేషన్ అండి. చాలా బాగుంటుంది అకేషన్ వైజ్ వేసుకుంటే. M to XXL sizes, single colour, multiple pieces ఉన్నాయి. ఫాస్ట్గా బుక్ చేసుకోవాలండి, తొందరగా సోల్డ్ అవుట్ అయిపోతున్నాయి dresses. Next mehndi green colour కాంబినేషన్లో అండి. కలర్ చాలా బాగుంది, rare colour, muslin silk variety అండి. ఇలా 3 పంచెస్ లాగా మనకు మొగ్గం వర్క్ వస్తుంది. కర్దానా బీడ్ వర్క్ విత్ సీక్వెన్సీ వర్క్తో, ఫ్రెంచ్ నాట్ వర్క్తో చాలా నీట్ ఫినిషింగ్తో వర్క్ అనేది ఉంటుందండి. చిన్న చిన్న అకేషన్ వైజ్ వేసుకోవచ్చు అండ్ ఆఫీస్ వేర్ కూడా బాగుంటుంది. స్లీవ్ దగ్గర కూడా మనకు సేమ్ పైపింగ్తో ఇచ్చారు కాంట్రాస్ట్లో. ఫ్యాబ్రిక్ అయితే స్మూత్ ఫ్యాబ్రిక్ అండి, షైనింగ్తో ఉంటుంది. లోపల లైనింగ్ కూడా వచ్చింది. కాంట్రాస్ట్లో బాటమ్కి మనకు టాప్ కలర్లోనే పోట్లీ బటన్స్ అనేటివి వస్తాయి. అండ్ దుపట్టా కూడా చాలా బాగుంది. ఆల్ ఓవర్ దుపట్టా మనకి ఇలా డిజిటల్ ప్రింట్లో ఇచ్చారు, కలంకారీ డిజైన్లో విత్ సీక్వెన్సీ వర్క్తో కూడా వస్తుంది. 1300 రూపీస్లో M, L, XL, XXL sizes ఉన్నాయి. ఇది కూడా సింగిల్ కలర్ అండి, మల్టిపుల్ పీసెస్ ఉన్నాయి. ఎవరైనా ఆఫ్లైన్కి రావాలనుకుంటే store address LB Nagar LPT మార్కెట్లో ఉంటుందండి. షాప్ నెంబర్ 29 గ్రౌండ్ ఫ్లోర్లో ఉంటుంది. అండ్ నెక్స్ట్ అండి, లావెండర్ కలర్ షేడ్లో బీడ్ వర్క్లో వచ్చిన డ్రెస్ అండి. చాలా హిట్ ప్యాటర్న్ అండి ఈ డ్రెస్ అయితే. ఆఫ్లైన్లో అయితే చాలా సేల్ అవుతున్నాయి డ్రెస్సెస్. మొత్తం మనకు స్లీవ్ దగ్గర అలాగే చిన్న చిన్న బూటీతో పళ్ళు వర్క్తో హైలైట్ అవుతుంది. పార్టీ వర్క్ అయితే చాలా బాగుంటుంది, అందరికీ సెట్ అయిపోతుందండి కలర్ కాంబినేషన్లో. లోపల లైనింగ్ కూడా వచ్చింది. దీనికి కూడా మనకు కాంట్రాస్ట్లో బాటమ్ ఇచ్చారు. అండ్ దుప్పట్టా కూడా చాలా బాగుంటుంది, లెంతీ దుప్పట్టా. బాటమ్కి కూడా మనకు నెట్టెడ్ ఫ్యాబ్రిక్లో చిన్నగా పళ్ళు వర్క్తో ఇచ్చారండి డిఫరెంట్గా. అండ్ దుప్పట్టా చూడండి, 2 కలర్స్ కాంబినేషన్లో దుప్పట్టా వస్తుంది with shibori print with sequency వర్క్తో లెంతీ దుప్పట్టా. 1300 రూపీస్లో అండి. 3 piece set, M to XXL sizes ఉన్నాయి. ఎం అయితే 38 వస్తుందండి, ఎల్ 40 వస్తుంది, XL 42, XXL 44 sizes వస్తాయి. సింగిల్ కలర్ అండి, మల్టిపుల్ పీసెస్ ఉన్నాయి. నెక్స్ట్ వెరైటీ చూద్దామండి. ఇది కూడా 3 పీస్ సెట్ అండి. మంచి గ్రీన్ అండ్ ఎల్లో కలర్ కాంబినేషన్లో మస్లిన్ సిల్క్ వెరైటీ. నెక్ లైన్లో మనకు మల్టీ కలర్ కాంబినేషన్లో జరీ వర్క్ ఇచ్చారు, thread embroidery work, mirror work ఇచ్చారండి. చాలా క్లాసీ ఉంటుంది డ్రెస్ వేసుకుంటే, సింపుల్ అండ్ ఎలిగెంట్ లుక్ వస్తుందండి. 3/4 స్లీవ్స్ ఉంటాయి, స్లీవ్ దగ్గర పైపింగ్ ఉంటుంది. ఫ్యాబ్రిక్ అయితే స్మూత్గా ఉంటుందండి, షైనీతో ఉంటుంది. లోపల లైనింగ్ కూడా వచ్చింది. దీనికి కాంట్రాస్ట్లో బాటమ్ ఇచ్చారు ఎల్లో కలర్ కాంబినేషన్లో. బాటమ్కి మనకు టాప్ కలర్లోనే పోట్లీ బటన్స్ వస్తాయి.
దుప్పటా అయితే మల్టీ కలర్లో ఇచ్చారండి. ఈ దుప్పటా మనం వేరే డ్రెస్సెస్కి కూడా పేరప్ చేసుకోవచ్చు. నెక్ లైన్లో మనకు యూజ్ చేసిన కలర్స్ అన్నీ దుప్పటాలో ఇచ్చారు. విత్ సీక్వెన్సీ వర్క్తో వస్తుంది. డిజిటల్ ప్రింట్లో ఉంటుందండి దుప్పటా అయితే. 1300 రూపీస్లో price. M, L, XL, XXL sizes ఉన్నాయి. సింగిల్ కలర్ అండి, మల్టిపుల్ పీసెస్ ఉన్నాయి. ఫాస్ట్గా బుక్ చేసుకోండి, తొందరగా సోల్డ్ అవుట్ అయిపోతున్నాయి డ్రెస్సెస్. మన దగ్గర ఆన్లైన్ ఆఫ్లైన్ ఉండడం వల్ల. అండ్ నెక్స్ట్ వెరైటీ అండి, మంచి పార్టీ వేర్ డ్రెస్ అండి. వైన్ కలర్ షేడ్లో వీ నెక్లో వస్తుంది. వీ నెక్ దగ్గర మనకు మొత్తం మొగ్గం వర్క్ ఇచ్చారు. డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ ఉంటుందండి. మిడిల్ పార్ట్లో కూడా మనకు కర్దానా బీడ్ వర్క్ ఇచ్చారు. నీట్ ఫినిషింగ్తో వర్క్ వస్తుందండి. 3/4 స్లీవ్స్ ఉంటాయి. పార్టీ వేర్కి కూడా చాలా బాగుంటుంది. లోపల లైనింగ్ వస్తుంది. మిడిల్ పార్ట్లో అంతా బూటీ డిజైన్, స్మూత్ ఫ్యాబ్రిక్ అండి. ఇది కూడా షైనింగ్తో ఉంటుంది. కాంట్రాస్ట్లో మనకు బేబీ పింక్ కలర్ కాంబినేషన్లో బాటమ్కి మనకి టాప్ కలర్లోనే పోట్లీ బటన్స్ వస్తాయి. అండ్ దుప్పట్టా కూడా చాలా బాగుంది. బనారసి వీవింగ్ స్టైల్ దుప్పట్టా ఇచ్చారు. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి, అందరికీ సెట్ అయిపోతుంది. విత్ సీక్వెన్సీ వర్క్ వచ్చిందండి. Golden zari lines, lengthy dupatta, 3 piece set అండి. 1800 రూపీస్లో M, L, XL, XXL sizes ఉన్నాయి.
ఆఫ్లైన్లో అయితే చాలా సేల్ అయ్యాయండి ఈ డ్రెస్సెస్. మంచి కలర్ కాంబినేషన్ 1800 రూపీస్లో మంచి పార్టీ వేర్ 3 పీస్ సెట్. ఎవరు మిస్ చేసుకోవద్దండి, ఫాస్ట్గా బుక్ చేసుకోండి.
నెక్స్ట్ వెరైటీ అండి, పల్ వైట్ కలర్ కాంబినేషన్లో 3 పీస్ సెట్ అండి. రోమన్ సిల్క్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. నెక్ దగ్గర మనకు డీప్ కాకుండా క్లాత్ అనేది అటాచ్ చేశారండి. విత్ పళ్ళు వర్క్తో, ఫ్రెంచ్ నాట్ వర్క్తో డ్రెస్ అంతా నీట్ ఫినిషింగ్తో వర్క్ వస్తుంది. సింపుల్ అండ్ ఎలిగెంట్ లుక్ ఉంటుందండి డ్రెస్ వేసుకుంటే. మిడిల్ పార్ట్లో కూడా మనకు సెల్ఫ్ ఎంబోసింగ్ ఇచ్చారు. 3/4 స్లీవ్స్ ఉంటాయి. స్లీవ్ దగ్గర కూడా మనకు పైపింగ్ ఇచ్చారు. లోపల లైనింగ్ వచ్చిందండి. స్మూత్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. దీనికి కూడా కాంట్రాస్ట్లో బాటమ్ అండ్ దుప్పట్టా వచ్చేసరికి 2 కలర్స్ కాంబినేషన్ అండి. టాప్ అండ్ బాటమ్ కలర్ కాంబినేషన్లో కలిపి సీక్వెన్సీ దుప్పట్టా విత్ డిజిటల్ ప్రింట్తో వచ్చింది. 1300 రూపీస్లో అండి. M to XXL sizes ఉన్నాయి. సింగిల్ కలర్, మల్టిపుల్ పీసెస్ ఉన్నాయి. ఎం అయితే 38 వస్తుందండి, ఎల్ 40 వస్తుంది, XL 42, XXL 44 sizes వస్తాయండి. నెక్స్ట్ వెరైటీ అండి, మంచి పేస్టల్ షేడ్లో డిఫరెంట్ కలర్ కాంబినేషన్లో డ్రెస్ అండి. Rare colour combination. Neck లైన్లో మొత్తం మనకు రియల్ మిర్రర్ వర్క్ ఇచ్చారు. అలాగే జరీ వర్క్తో హైలైట్ చేశారు. 3/4 స్లీవ్స్ ఉంటాయండి. ఇది కూడా ఫ్యాబ్రిక్ అయితే స్మూత్గా ఉంటుంది, షైనింగ్తో ఉంటుంది. లోపల లైనింగ్ కూడా వస్తుందండి. దీనికి కాంట్రాస్ట్లో మనకి బాటమ్ అండ్ దుపట్టా వచ్చేసరికి టూ కలర్స్ కాంబినేషన్లో దుపట్టా వస్తుందండి. దుపట్టా మొత్తం మనకు సెల్ఫ్ ఎంబోజింగ్తో ఇలా డిజిటల్ ప్రింట్లో వచ్చింది. ఆల్ ఓవర్ దుపట్టా వీవింగ్తోనే ఉంటుందండి. 1300 రూపీస్లో ఇది కూడా M to XXL sizes ఉన్నాయి. సింగిల్ కలర్ అండి, మల్టిపుల్ పీసెస్ ఉన్నాయి. మీకు ఏ డ్రెస్ నచ్చినా కానీ స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ సెండ్ చేయండి. దయచేసి ఎవరు కాల్స్ చేయొద్దండి, ఓన్లీ వాట్సాప్ మాత్రమే చేయండి. అండ్ నెక్స్ట్ వెరైటీ చూద్దాము. మంచి ఆనియన్ పింక్ కలర్ కాంబినేషన్లో మస్లిన్ వెరైటీ. నెక్ లైన్లో మనకు డిఫరెంట్గా థ్రెడ్ ఎంబ్రాయిడరీ వర్క్ ఇచ్చారు. విత్ సీక్వెన్సీ వర్క్ అనేది వస్తుందండి. స్లీవ్స్ కూడా మనకు ఆర్గాంజా ఫ్యాబ్రిక్ పైన మొత్తం కట్ వర్క్తో స్లీవ్స్ దగ్గర అటాచ్ చేశారు. అండ్ కింద దామన్లో కూడా డిఫరెంట్గా థ్రెడ్ ఎంబ్రాయిడరీ వర్క్ ఇచ్చారు. లోపల లైనింగ్ కూడా ఉంది. ఇది కూడా రేర్ కలర్ కాంబినేషన్ అండి, అందరికీ సెట్ అయిపోతుంది. సేమ్ కలర్లోనే బాటమ్, దుపట్టా కూడా మనకు ఆల్ ఓవర్ కట్ వర్క్ వస్తుంది థ్రెడ్ ఎంబ్రాయిడరీ వర్క్తో. సింపుల్ అండ్ ఎలిగెంట్ లుక్ ఉంటుందండి డ్రెస్ వేసుకుంటే. 1300 రూపీస్లో M, L, XL, XXL sizes ఉన్నాయి. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ లేడీస్కి కూడా మా వీడియోని షేర్ చేయండి. నెక్స్ట్ బ్లాక్ కలర్లో ఇంకొక సెట్ అండి. నెక్ లైన్లో మనకు thread embroidery work with sequency వర్క్తో నీట్ ఫినిషింగ్తో వర్క్ వస్తుంది. వీ నెక్ ప్యాటర్న్లో వచ్చిన డ్రెస్ అండి. హ్యాండ్స్ కూడా మనకు సేమ్ వర్క్ ఇచ్చారు. వీ నెక్ ప్యాటర్న్లో వస్తుందండి. నీట్ ఫినిషింగ్తో వస్తుంది డ్రెస్ అయితే. లోపల లైనింగ్ కూడా వచ్చింది. స్మూత్ ఫ్యాబ్రిక్ అండి, షైనింగ్తో ఉంటుంది. కింద దామన్ పార్ట్లో కూడా మనకు లేస్ బార్డర్ అనేది అటాచ్ చేశారు. లోపల లైనింగ్ కూడా వచ్చిందండి, కాటన్ లైనింగ్ వస్తుంది. Straight cut bottom and dupatta చాలా బాగుంది. Chanderi silk dupatta, all over dupatta పైన మొత్తం మనకి ఇలా కలంకారీ డిజిటల్ ప్రింట్ అనేది ఉంటుంది. సింగిల్ కలర్లో multiple pieces, M to XXL sizes ఉన్నాయి. Thank you for watching.